ఇంట్లో సింపుల్గా uggani తయారు చేసుకోవాలంటే ఈ విధంగా చేయండి. కావలసిన పదార్థాలు: టమాటాలు 2, ఉల్లిపాయలు 2, పచ్చిమిర్చి 3 తీసుకోవాలి. తర్వాత పుట్నాల పౌడర్ ఈ విధంగా తయారు చేసుకోవాలి. వేపిన శనగపప్పు, ఒక కొబ్బరి ముక్క, ఒక వెల్లుల్లిపాయ, కారం, ఉప్పు వేసి బాగా మిక్సీ వేసుకోవాలి. తయారీ విధానం: తర్వాత 100 గ్రాముల మురుగులు 2 కప్పుల వాటర్ నీటిలో వేసి వాటిని నీరు లేకుండా చేతితో గట్టిగా పిండి పక్కకు తీసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసిన పుట్నాల పప్పు వేసి బాగా కలపాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు దినుసులు, జీలకర్ర, కరివేపాకు, పల్లీలు కళాయిలో వేసి వేయించాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి దోరగా వేగించాలి. బాగా వేగినాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి వేగించాలి. 5 నిమిషాలు మూత పెట్టి ఉంచితే బాగా మగ్గుతాయి. మూత తీసి ముందుగా కలిపి పెట్టుకున్న మురుగులను అందులో వేసి 5 నిమిషాలు వేగించాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కళాయిలో ఉగ్గానీని ప్లేట్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసి మిరపకాయ బజ్జీలను ప్లేట్లో పెట్టి తింటే చాలా రుచిగా ఉంటుంది.